అందరికీ నమస్కారం అండి. నేను ఇవాళ మీకు మరొక టాపిక్ చెప్పడానికి వచ్చాను. మా వీధిలో ఉన్న అక్క వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, నువ్వు మాత్రం ఖాళీగా ఉన్నావని మా అత్తగారు అనడం, ఇంట్లో డబ్బులు సరిపోక ఒక సమస్య అయితే, వీధిలో పోతున్న వాళ్ళ నవ్వులు నాకు వెన్నుపోట్లా తోసేవి. చాలాసార్లు అనిపించేది, ఇది జీవితమా? నాతో ఉన్న అక్క వాళ్ళు నన్ను చూసి నవ్వేవారు, నన్ను తక్కువగా చూసేవారు. కానీ ఆ రోజు నాకు బాధే కాదు, సమాధానం వచ్చింది. ఒక నిశ్చయంతో బతకాలి అనిపించింది. నన్ను ఎదురు చూసే వాళ్ళ కోసం, నా కలల కోసం, నేను మా పిల్లల ఖర్చుల కోసం, అలాగే నా ఇంటి కోసం నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. కంప్యూటర్ నేర్చుకోవాలని అనుకున్నాను. ఖచ్చితంగా రోజుకు ముప్పై నిమిషాలైనా నేర్చుకోవాలి. పొద్దున్న సాయంత్రం అని కాదు, ఎప్పుడు సమయం దొరికినా యూట్యూబ్ వీడియోలు చూస్తూ అలాగే కొంచెం కొంచెం నేర్చుకుంటూ ఉండేదాన్ని. నెమ్మదిగా నా జీవితం ఎదుగుతున్న ఒక్కో క్షణాన్ని గమనించాను. కానీ గర్వంగా చెప్పగలిగే జీవితం అని కూడా చెబుతాను. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? ఒకప్పుడు ఒంటరిగా నడిచిన మీరు, మీ కలల్ని మరిచిన మీరు ఈరోజు ఏం చేద్దామని ఆలోచిస్తున్నారా? మీకు నేను మీతో ఉన్నాను. నేను సాధించగలిగితే మీరు కూడా తప్పక సాధించగలరు. నమ్మండి, మొదలు పెట్టండి. సాఫ్ట్వేర్ కావచ్చు, డిజైనింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రతి జ్ఞానం ఒక అవకాశం. మన గమ్యం చిన్నది కాదు, మన నిబద్ధత గట్టిగా ఉండాలి. ఒక్కొక్క తిట్టు నా బలమైంది, ఒక్కొక్క నిరాకరణ నా దారి అయింది. అడగకుండానే ఎవరూ సాయం చేయలేదు, కానీ నేను అడగకుండా ప్రయత్నించడం నేర్చుకున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే please subscribe, like and share and comment.